ప్రేమమయుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభాలు వందనాలండి. వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం చదువుదాం. యోహాను సువార్త పద్నాలుగు పదహారు. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. యేసుక్రీస్తు ప్రభువారు శరీరరీతి ఈ లోకంలో జీవించిన చివరి రోజుల్లో, అంటే శిలువ మరణానికి అప్పగించబడటానికి ముందు ఆయన శిష్యులతో చెప్పిన మాటలు నేను చదివానండి. ప్రభువారు మరి కొన్ని రోజుల్లో శిష్యులను విడిచి పరలోకానికి, పరమునకు వెళ్ళిపోబోతున్న సమయంలో ఆయన శిష్యులను కూర్చోబెట్టి వారికి ఇస్తున్నటువంటి ఒక వాగ్దానం ఏమిటంటే గనక, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు అనగా ఆదరణకర్త నేను మీ వద్దకు పంపించబోతూ ఉన్నాను అని తెలియజేశాడండి. ఆయన సదాకాలము వారితో ఉండబోతున్నాడు అని శిష్యులకు చక్కని వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడనమాట. ప్రస్తుత సంఘకాలంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ వరకు కూడా ఎవరు మనకి తోడుగా ఉండబోతూ ఉన్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుగా ఉంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుగా ఉండి ఏం చేయబోతున్నాడు? ఏం చేస్తున్నాడు? సమస్తాన్ని బోధిస్తాడు, సమస్తాన్ని నేర్పిస్తాడు, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడని యోహాను సువార్త పదహారు అధ్యాయం పదమూడు వచనంలో చదువుతాం అనమాట. అందుకే పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకోవాలండి. పరిశుద్ధాత్మ శక్తి పొందుకోకుండా యెరూషలేముని విడిచి ఎక్కడికి వెళ్ళొద్దని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకు ఖండితంగా ఇచ్చినటువంటి ఆజ్ఞ అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో కూడా చదువుతామండి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటే, మనలో ఉంటే, మన మధ్యలో ఉంటే అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటామండి. అనేకమైనటువంటి ఆశీర్వాదాల్లో మూడు ఆశీర్వాదాలు ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేద్దాం. మొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చదివితే గనక పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఐక్యతను కలిగిస్తాడండి. ఎటువంటి ఆశీర్వాదం అంటే ఐక్యత అనేటటువంటి ఆశీర్వాదం మనం పొందుకుంటాం అనమాట. దేవుని ఆత్మ ఉన్న చోట ఐక్యత ఉంటుందండి. అయితే ఈనాడు మనం అనేకమైన కుటుంబాల్లో, సంఘాల్లో చూస్తే గనక ఐక్యత లేదండి. కలహాలు, కొట్లాట్లు, మనస్పర్ధలు, కుటుంబాలు, సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సాతానుడు ఐక్యతను చెడగొట్టేస్తూ ఉంటాడండి. ఎక్కడ ఐక్యత ఉండదో అక్కడ సాతాను కార్యాలు జరుగుతున్నాయని అర్థం అండి దేవుని బిడ్డలారా. సాతాను ఉన్న చోట్న గొడవలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కొట్లాట్లు ఉంటాయి. అందుకే సాతానికి చోటు మనం ఇవ్వకుండా ఉండాలి అంటే గనక, ఐక్యతను కాపాడుకోవాలి అంటే గనక మనం ఏం చేయాలి? శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మ కలిగించేటటువంటి ఐక్యతను కాపాడుకోవాలి. ఆది సంఘంలో కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత వారిలో గొప్ప ఐక్యత కలిగిందండి.
ఆ సమయం నుంచి వారు బోధలో, సహవాసంలో, ప్రార్థనలో, రొట్టె విరిచే విషయంలో ఎడతెగకుండా ఉండి కలిసి ప్రార్థన చేయటం, కలిసి వారికి ఉన్నదంతా కూడా సమిష్టిగా ప్రేమగా పంచుకుని ఏ కొదువ లేకుండా జీవిస్తున్న సంగతులు అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చదువుతామండి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంటే, మనలో ఉంటే మనలో ఐక్యత ఉంటుంది. రెండవదిగా యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనాన్ని మనం చదివినట్లయితే గనక దేవుని ఆత్మ జీవింపచేసే ఆత్మ అని చెప్పబడిందండి. దేవుని ఆత్మ ఎటువంటి ఆత్మ అండి? జీవింపజేసే ఆత్మగా, నశింపజేసే ఆత్మ కాదండి, కీడు చేసే ఆత్మ కాదండి. నష్టాన్ని కలిగించే కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు చెయ్యడు. ఇస్కరియోతు యూదా ఆ చూసినట్లయితే ఆయన యొక్క జీవిత చరిత్ర మీరు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడిగా ఉన్నప్పటికీ కూడా సాతాను చేత, సాతానుకు చోటిచ్చాడు, సాతాను చేత ప్రేరేపించబడ్డాడు. చివరికి ఏం చేసుకున్నాడు? తను తాను నష్టపరుచుకున్నాడు, ఉరి పెట్టుకుని నశించిపోయాడు. దేవుని ఆత్మ అయితే నష్టాన్ని, కీడును, నాశనాన్ని తీసుకురాడండి. సాతాను వాడిలో ప్రవేశించమట్టి వాడు తనకు తానే నష్టాన్ని కలిగించుకున్నాడు అనమాట. కాబట్టి మనం దేవుని ఆత్మ చేత నడిపించబడే వారమై ఉండాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనంలో పౌలు గారు చెప్తాడు, చావునకు లోనైనటువంటి మన శరీరాలను ఆత్మ చేత జీవింపచేసేటటువంటి దేవుడు అనమాట. మన శరీరాల్లో, ఈ మంటి శరీరంలో మహిమ ఉండాలి అంటే గనక మనం దేవుని ఆత్మ చేత నింపబడాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే జీవము కలిగినటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం అనమాట. అలాగే మూడోది ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదివినట్లయితే దేవుని ఆత్మ మర్మములను బయలుపరిచే ఆత్మ అని చెప్పబడుతుందండి. దేవుని ఆత్మ ద్వారా ఎన్నో మర్మాలు మనం గ్రహించగలుగుతాం. అపోస్తులైన పౌలు గారు దేవుని యొక్క ఆత్మ ద్వారా మర్మాన్ని గ్రహించగలిగాడండి. అపోస్తలులే కాదు, అపోస్తులైన పౌలు గారే కాదు, మిగతా అపోస్తలులు, ప్రవక్తలు, అనేక మంది దైవజనులు దేవుని ఆత్మ చేత నడిపింప నడిపించబడ్డారు. ఎన్నో మర్మాలు వారు పొందుకోగలిగారు. పరలోక సంబంధమైనటువంటి దర్శనాలు వారు పొందుకోగలిగారండి. ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషులు, శరీర సంబంధమైనటువంటి మనుషులు దేవుని మర్మాలు గ్రహించలేరండి. అందుకే విశ్వాసులమైనటువంటి మనం ప్రతిరోజు కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడే వారమై ఉండాలి. ఏం ధ్యానం చేస్తూ ఉన్నాం? దేవుని ఆత్మ ద్వారా మనం నింపబడాలి, నడిపించబడాలి. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో ఐక్యత కలిగిస్తాడు. దేవుని ఆత్మ మనలను ఆత్మీయంగా జీవింపజేస్తాడు. దేవుని ఆత్మ మర్మములను బయలుపరుస్తాడు. అటువంటి ఆత్మ శక్తిని మనం పొందుకోవాలి దేవుని బిడ్డలారా. తన్ను అడిగే వారికి నిశ్చయముగా ఆత్మను అనుగ్రహిస్తాడు అని లూకాసువార్త పదకొండు అధ్యాయం పదమూడు వచనంలో మన ప్రభు వాగ్దానం చేశాడు కదా. కాబట్టి ఆత్మ అనుగ్రహించేటటువంటి ఐక్యతను, ఆత్మ అనుగ్రహించే జీవాన్ని, జ్ఞానాన్ని, అభిషేకాన్ని మనం పొందుకుని ఈ లోక ఆత్ ఈ లోకంలో ఆత్మీయాత్ర చేద్దాం దేవుని బిడ్డలారా. విజయవంతమైనటువంటి జీవితాన్ని జీవించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉందాం. అలాంటి ధన్యత మహాదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.